Hello, welcome to Opinion Matters channel. నేను mr.b. ఈ వీడియోలో ఓ ప్రత్యేకమైన సందర్భం గురించి, ఒక ప్రత్యేకమైన పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. ఆ పరిస్థితి andhrapradesh లోనే కనిపిస్తుంది. ఆ పరిస్థితికి కారణం ఎవరు అంటే ఓ ప్రజాప్రతినిధి. అందుకు ముందుల వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎంపీగా ఆయన పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించారు. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆయన రెబల్ కార్యకర్త, రెబల్ ఎంపీ. ఆ పార్టీ తరపున గెలిచారు, కానీ ఆ పార్టీతో పెద్ద ఫైట్ చేశారు. ఆ ఫైటింగ్ మూలంగా ఆయన ఎవరు ఊహించని చాలా పెద్ద కాన్సిక్వెన్సెస్నే ఫేస్ చేశారు. దానికి సంబంధించి ఇప్పుడు ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు. అదే ఇక్కడ టాపిక్. జనరల్గా ప్రజాప్రతినిధి అంటే న్యాయ పోరాటం చేస్తాడు, న్యాయంగా ఉంటాడు, న్యాయం కోసం గళమెత్తుతాడు అని చాలా తక్కువ వింటూ ఉంటాం. ఒకప్పుడు ఎప్పుడో వినిపించేవి. పుస్తకాల్లో మాత్రమే అలాంటి నాయకులు కనిపించే పరిస్థితి ఎక్కువగా. ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా ఒక విషయానికి సంబంధించి సిన్సియర్గా, సీరియస్గా న్యాయ పోరాటం జరగడం అనేది ఇప్పుడున్న కాలంలో మనం దాదాపు చూడటం మానేసాం. ఎవరో జరుగుతున్నాయి, కాకపోతే అవన్నీ కూడా నామకే వాస్తే న్యాయ పోరాటాలే తప్పించి ఒక సంకల్పంతో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని నిజాయితీగా న్యాయ పోరాటాలు జరుగుతున్న పరిస్థితి లేదు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు అంటే అసలు వాళ్ళు న్యాయాన్ని సెకండ్ ఆప్షన్లోనే పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి వాళ్ళ సమస్యలు పరిష్కారం కావడం కోసం. మ్యాక్సిమం ప్రజాప్రతినిధి అంటే వాళ్ళ దగ్గర కావాల్సిన డబ్బు ఉంటుంది, ఆ పైన అవసరాలకు తగ్గట్టు మార్చేసుకుంటారు నిర్ణయాల్ని. సో మ్యాక్సిమం ప్రజాప్రతినిధికి సంబంధించి న్యాయం ఎలా జరుగుద్ది? న్యాయం జరగకుండా ఉండదు, కాకపోతే న్యాయస్థానాలకు వెళ్ళి సంవత్సరాల తరబడి వెయిట్ చేయటాలు ఉండవు. ఎంచకా వాళ్ళకంటూ కొన్ని వేరే పద్ధతులు ఉంటాయి. పంచాయతీలు జరుగుతాయి, సెటిల్మెంట్స్ జరుగుతాయి, డీల్స్ జరుగుతాయి, అగ్రిమెంట్స్ జరుగుతాయి. అంతా లోపల లోపల అంతా సెటిల్మెంట్ అయిపోద్ది, అదే జరుగుద్ది. అంతేగాని న్యాయస్థానంలో కేసేసి దానికోసం సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయడం ఇలాంటివి మ్యాక్సిమం పట్టించుకోరు ప్రజాప్రతినిధులు. ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళు ప్రజాసేవలో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాలి కాబట్టి. అలాంటి పరిస్థితికి విరుద్ధంగా Raghurama Krishna Raju గారు ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే, andhrapradesh అసెంబ్లీ ఉపసభాపతి. ఆయన చాలా సిన్సియర్గా న్యాయ పోరాటం చేస్తారు. తనకు జరిగిన అన్యాయానికి సంబంధించి, తన మీద జరిగిన దౌర్జన్యానికి సంబంధించి ఆయన న్యాయ పోరాటం చేస్తారు. ఇది ఆసక్తికరమైన మ్యాటర్ అనే చెప్పాలి. ఈ విషయంలో చాలా స్ఫూర్తివంతమైన విశేషాలు ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకోవాలి, ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. Raghurama Krishna Raju గారి మీద ఆయన వైసీపీలో ఉన్నప్పుడే, వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడే వైసీపీ ప్రభుత్వమే ఆయన మీద దౌర్జన్యకాండని నిర్వహించింది అన్న సంగతి అందరికీ తెలుసు. ఆయనే స్వయంగా ప్రకటించారు. ఎలా జరిగింది అనే దాన్ని కూడా ఆయన ఇప్పటికీ చాలా స్పష్టంగా, వివరంగా, డీటెయిల్డ్గా చెప్తా ఉంటారు. ఈ విషయానికి సంబంధించి కూడా ఆయన్ని మెచ్చుకోవాలి. ఇది కూడా ఒక సర్ప్రైజింగ్ మ్యాటర్ అనే చెప్పాలి. ఎవరైనా సరే, ఎంత చిన్న వ్యక్తి అయినా సరే తనని పోలీసులు తీసుకెళ్ళి కొట్టారు, లేకపోతే రకరకాలుగా అవమానించారు అన్న విషయాన్ని బయటికి చెప్పుకోరు. అది ఇంకా అవమానంగా ఫీల్ అవుతారు. జరిగిన దానికంటే జరిగిన దాన్ని చెప్పుకోవటాన్ని ఎక్కువ మంది అవమానంగా ఫీల్ అవుతారు. కానీ తనకు జరిగిన, తన మీద జరిగిన దౌర్జన్యానికి సంబంధించి బయట వివరంగా మాట్లాడటానికి సంబంధించి అస్సలు మొహమాట పట్టలేదు రఘురామకృష్ణరాజు గారు. ఇది కూడా అందరూ స్ఫూర్తిగా తీసుకోవాల్సిన మ్యాటర్. నిజాన్ని దాపెట్టుకోవటం, అవమానాన్ని కవర్ చేసుకోవటం కాదు. జరిగిన అన్యాయాన్ని బహిరంగంగా మాట్లాడటం, వివరంగా మాట్లాడటం అనేది కూడా అవసరమైన విషయం. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నప్పుడు అందులో నుంచి అసలైన కాన్ఫిడెన్స్ వస్తుంది. నిజాయితీగా ఉన్నప్పుడే రియల్ హీరోయిజం కనబడుతుంది ప్రతి మనిషిలోనూ. రఘురామకృష్ణరాజు గారు తనకు జరిగిన అన్యాయం గురించి ఓపెన్గా ఎటువంటి మొహమాటం లేకుండా మాట్లాడుతూ రియల్ హీరోలాగా కనబడుతున్నారు. అన్యాయాన్ని సహించకుండా ఫైటింగ్లు చేసేయటం కుదిరే పని కాదు. వాస్తవంలో న్యాయం కోసం నిలబడటం అది అసలైన హీరోయిజం. నిజాయితీగా ఉండటం, తనకు జరిగిన దౌర్జన్యం గురించి, తన మీద జరిగిన అన్యాయం గురించి అవమానానికి అవకాశం ఇవ్వకుండా బయటికి చెప్పటం, ఇది అసలైన హీరోయిజం అని చెప్పొచ్చు. ఆయనైతే ప్రతి స్టెప్లోనూ హీరో లాగానే బిహేవ్ చేస్తున్నారని చెప్పొచ్చు. వైసీపీ అధినాయకత్వానికి ఆయనకి మధ్యన ఏం జరిగిందో తెలియదు. ఏవో ఉన్నాయి, చాలా రూమర్స్ ఉన్నాయి. పోతే వాటికి సంబంధించి ఆయన రెబల్ అయిపోయారు, రెబల్ కార్యకర్త అయిపోయారు, రెబల్ ఎంపీ అయిపోయారు వైసీపీ పార్టీకే. రెబల్ అయిపోయి కామ్గా ఉంటే పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. కాకపోతే మేకులా తయారయ్యారు. పార్టీని విమర్శిస్తున్నారు, వేరే లెవెల్లో విమర్శిస్తున్నారు. మరి అధికారంలో ఉన్నారు, సో అధినాయకత్వం ఆ పవర్ని ఉపయోగించింది ఆయన మీద అని చెప్పొచ్చు. కాకపోతే ఒక ఎంపీ మీద ఇలా జరగడం అనేది దేశం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిన విషయం అని చెప్పొచ్చు. ఒక ఎంపీని ఒక రాష్ట్ర పోలీసులు అరెస్ట్ చేసి ఆయన్ని చిత్రహింసలు పెట్టడం, పోలీస్ టార్చర్ చూపెట్టడం అనేది భారతదేశ చరిత్రలో ఇంతకుముందు జరిగిందో లేదో తెలియదు, కానీ andhrapradesh లో మాత్రం జరిగింది. ఖచ్చితంగా ఒక కొత్త చరిత్ర. ఎంపీ అంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది, లేకపోతే వాళ్ళు ఏదో రకంగా కాంప్రమైజ్ అవుతారు, తప్పించుకుంటారు. బట్ ఇక్కడ జరిగింది వేరు. అండ్ ఎలా జరిగింది అన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఎలా చిత్రహింసలు పెట్టారు, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి పోలీస్ కంట్రోల్లో ఉన్న ఆయన మీద, ఆయన గుండెల మీద కూర్చొని గుండెల మీద పిడిగుద్దులు గుద్దటం, తర్వాత లాఠీలు తీసుకుని చిత్రహింసలు పెట్టడం, పాదాల మీద కొట్టడం, అలా ఎన్నిసార్లు కొట్టారు, ఎలా కొట్టారు, ఇవన్నీ కూడా ఆయన డీటెయిల్గా చెప్తున్నారు. అంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నారు అంటే తన మీద ఎవరైతే దౌర్జన్యం చేశారో వాళ్ళందరూ కూడా అఫీషియల్స్. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఉన్నప్పటికీ గవర్నమెంట్ అఫీషియల్స్, ప్రభుత్వాధినేత చెప్పినట్టుగా వాళ్ళందరూ కూడా నడుచుకున్నారు. హింసని ప్రేరేపించడం అనేది, హింసాత్మకంగా దర్యాప్తు చేయడం అనేది మన చట్టంలో లేదు. అయినప్పటికీ పోలీసులు పాటిస్తూ ఉంటారు. ఎందుకని? కొంతమంది కరుడు కట్టిన నేరస్తులు ఉంటారు. వాళ్ళ నుంచి నిజం కక్కించాలి అంటే తప్పదు, కొన్ని పద్ధతులు అవలంబించాలి. వాళ్ళ మీద ప్రయోగించవచ్చు, తప్పులేదు. వాళ్ళు మొండోళ్ళు, వాళ్ళు కర్కోటకలు, వాళ్ళు మాట్లాడాలి అంటే కొన్ని పద్ధతులు అవలంబించాలి. కానీ అదే పద్ధతులు అమాయకుల మీద, నేరం చేయని వాళ్ళ మీద ప్రయోగించడం ఎంతవరకు కరెక్ట్? ఇది సహించకూడని విషయం, ఖండించాల్సిన విషయం. ఎంపీ లాంటి వ్యక్తి మీదే అలా ప్రవర్తించారు అంటే ఏమనాలి అసలు? అది సరైన రీజన్ లేకుండా ఒక మనిషికి ఫేవర్ చేయడం కోసం, ఒక మనిషి కక్షని పగని తీర్చుకోవడం కోసం పోలీసులు అలా బిహేవ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అలా చేయటం అనేది తప్పు, అలా చేయటం అనేది నేరం. కాబట్టే కోర్టు కూడా సీరియస్గా ఉంది, వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవడానికి సమాయత్తం అవుతుంది. అందుకు అనుగుణంగానే విచారణ సీరియస్గా జరుగుతుంది. ఎక్కడా బెయిల్స్ దొరకట్లేదు. సుప్రీంకోర్టుకు వెళ్ళినా సరే ఈ నేరానికి సంబంధించిన నిందితులకి బెయిల్ దొరకట్లా. వాళ్ళు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా, ఎంత పెద్ద పెద్ద లాయర్స్ని పెట్టుకున్నా కూడా వాళ్ళకి బెయిల్ దొరకట్లేదు. ఎందుకని?
నేరం సీరియస్గా జరిగింది, అది తప్పు కాబట్టి. ఈ విషయానికి సంబంధించి, ఈ నేరానికి సంబంధించి Raghurama Krishna Raju ఫైట్ చేయటం అనేది ఆహ్వానించాల్సిన పరిణామం. ఎందుకంటే ఆయన ఎంపీ అయ్యుండి బయటికి రావాల్సిన అవసరం లేదు, రకరకాల పద్ధతుల్లో ఆయన సెటిల్ చేసుకోవచ్చు. కానీ వచ్చి న్యాయం కోసం పోరాడుతున్నారు. ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి కాబట్టి పోరాటం చేస్తున్నారని చెప్పుకోవడానికి లేదు. వేరే రకాలుగా డీల్ చేయొచ్చు. ఇప్పుడు ఆయనకు పవర్ ఉంది, ఆయన ఉన్న పార్టీకి పవర్ ఉంది, చాలా రకాలుగా కక్ష తీర్చుకోవచ్చు, ప్రతీకారం తీర్చుకోవచ్చు. బట్ న్యాయపరంగా శిక్ష పడేటట్టు చేయటం అనేది నైతిక విజయం అవుతుంది. అది మరింత మందికి స్ఫూర్తి అవుద్ది. చాలామంది అమాయకులకి పోరాటం చేయాలన్న సంకల్పాన్ని ఇస్తుంది. పోలీసులు వివరం లేకుండా చాలామందిని దర్యాప్తు అని చెప్పేసి వేధిస్తారు, దారుణంగా దౌర్జన్యం చేస్తారు, వాళ్ళ మీద హింసాకాండ నడుస్తుంది. కాకపోతే అమాయకులు, సామాన్యులు దాన్ని బయట పెట్టుకోలేరు, బయటికి చెప్పుకోలేరు. అరే పోలీసులు వదిలేసిందే గొప్ప అనేసి ఉద్దేశంతో సర్దుకుపోతారు. సర్దుకుపోవడం అనేది తప్పు. ప్రతిసారి సర్దుకుపోకూడదు. కొన్ని విషయాలకు సంబంధించి నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది, అది మన హక్కు. ఏ మనిషి మీదైనా సరే ఊరకని ఎందుకు దౌర్జన్యం చేయాలి? ఆ మనిషి మీద ఎందుకు అమానుషంగా ప్రవర్తించాలి? ఆ మనిషిని ఎందుకు హింసించాలి? ఇది ఖండించాల్సిన విషయం. ప్రాథమిక హక్కు, స్వేచ్ఛగా బతికే హక్కు ప్రతి భారతీయ పౌరుడికి రాజ్యాంగం ఇచ్చింది. దాన్ని ఎవరూ హరించడానికి లేదు. సీఎం అవనివ్వండి, పోలీసులు అవనివ్వండి, ఎవరూ కూడా హరించడానికి అవకాశం లేదు. ఎంత దారుణంగా హింసించినా వదిలిపెట్టేశారు, అదే ఎక్కువ అని భయపడుతూ బతికేస్తారు, సర్దుకుపోతారు. ఎప్పుడైతే ఒక మనిషి ఒక విషయానికి సంబంధించి తన మీద జరిగిన అన్యాయానికి సంబంధించి సర్దుకుపోతున్నాడో ఆ అన్యాయం చేసిన తనకే బలం ఇచ్చినట్టు అవుద్ది. వాళ్ళు ఇంకా పేటరేగిపోతారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక తప్పు జరుగుతున్నప్పుడు దాన్ని సమర్థించామంటే అది అలవాటు అవుద్ది. క్రమశిక్షణని అలవాటు చేసుకోవాలి, మంచి పద్ధతులను అలవాటు చేసుకోవాలి, చెడు పద్ధతుల్ని, అన్యాయాన్ని అలవాటు చేసుకోకూడదు. దాని మూలంగా అందరికీ ఇబ్బంది ఉంటుంది, అందరికీ ప్రమాదం ఉంటుంది, అందరూ ప్రమాదంలో పడతారు. సో ఇలాంటి విషయాలు ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిని నింపాలి. అంటే ఇప్పుడు Raghurama Krishna Raju గారు తను న్యాయం కోసం పోరాడి వాళ్ళందరికీ శిక్ష పడేటట్టు చేశారంటే మాత్రం ఇది స్ఫూర్తి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మీద జరిగితే ఇలాంటి అన్యాయాలు ఎదురు తిరిగి పోరాడటానికి, న్యాయ పోరాటం చేయడానికి స్ఫూర్తిగా ఉంటుంది. అదే మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని ప్రజాప్రతినిధి చేస్తున్న న్యాయ పోరాటం ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి అని చెప్తున్నాను అంటే, న్యాయం అందరికీ సమానం. డబ్బులు ఉన్న వాళ్ళకి, పవర్లో ఉన్న వాళ్ళకి ఒక రకంగా, డబ్బు లేని వాళ్ళకి, సామాన్యులకి ఒక రకంగా ఉండదు. కాకపోతే పోరాటానికి ప్రతి ఒక్కరు టైం తీసుకోవాలి. న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. దానికి తగ్గట్టుగా కొంచెం వేచి చూస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది. అలా న్యాయం కోసం పోరాటం చేసినప్పుడే ఇలాంటి దౌర్జన్యాల్ని ఆపడానికి అవకాశం ఉంటుంది, అన్యాయాల్ని ఖండించడానికి అవకాశం ఉంటుంది, అవి మళ్ళీ జరగకుండా చేసే అవకాశం ఉంటుంది. కాంప్రమైజ్ అయిపోయి సర్దుకుపోతూ వెళ్తుంటే న్యాయ వ్యవస్థ కూడా చేయడానికి ఏమీ ఉండదు. కేసు పెట్టి ప్రూఫ్లు చూపించి పోరాటం చేసినప్పుడే కదా న్యాయ వ్యవస్థ కూడా మనకి అండగా నిలిచేది. సో Raghurama Krishna Raju గారు ఖచ్చితంగా రియల్ హీరో అనే చెప్పాలి. ఆయన ఈ న్యాయ పోరాటంతో చాలామందికి ఒక మంచి ఇన్స్పిరేషన్ ఇస్తున్నారనే చెప్పాలి. ఈ కేసులో ఆయన గెలవాలి, ఎందుకంటే ఆయన వైపు న్యాయం ఉందని అర్థం అవుతుంది. న్యాయం ఉంది కాబట్టి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పారిపోతున్నారు, ఎక్కడెక్కడో దాక్కుంటున్నారు, భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం ఏంది? వాళ్ళు తప్పు చేయనప్పుడు తప్పు చేశారు కాబట్టి దాక్కోవడానికి, పారిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. కోర్టు కూడా చాలా సీరియస్గా ఉంది ఈ కేసుకు సంబంధించి. Raghurama Krishna Raju గారు ఫైనల్గా గెలిచే అవకాశమే ఉంది, గెలుస్తారని అనుకుందాం. గెలవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే ఈ విషయానికి సంబంధించి ప్రత్యేకంగా ఈ న్యాయ పోరాటానికి సంబంధించి Raghurama Krishna Raju గారు ఒక హీరోలా కనపడుతున్నారు. మీకేమనిపిస్తుంది? ఈ విషయానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఇది ఇక్కడికే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Mr. B. Keep watching Opinion Matters channel. Thank you.